आदाब नाजरीन, Tsn News के ख़बरनामे में आपका खैर मकदम है। मैं हूं नेहा खान। नज़र डालते हैं आज की अहम तफसीलात पर।
Tsn News में आप सभी का इस्तकबाल है। A Venkatesham inspector of police Cyberabad commissionerate के S H O Suraram police station, इन्हें एसीबी के ओहदेदारों ने गजुलारा मरम गांव में अपनी ज़मीन में तरक्याती कामों की इजाज़त देने के लिए एक शख्स से पाँच लाख रुपए का मुतालबा करने और एक लाख रुपए कबूल करते हुए पकड़ लिया गया। इंस्पेक्टर ने पहले दो लाख कबूल किए थे ताकि एक ही शख्स के ख़िलाफ़ पर्चे खोलने से बच सके। आइए देखते हैं इस खसूस में चंद तफसील हमारी ये ख़ास रिपोर्ट में। ऐसे ही अहम और ख़ास खबरों के लिए Tsn News को लाइक करें, सब्सक्राइब करें और शेयर करना ना भूलें।
నమస్తే అండి, నా పేరు Anand Kumar,
అన్న ఏం కాదన్న, చేయి మీద ఆమె కొంచెము ఇట్లా
D S P A C B Rangareddy range. మాకు సాయిరాజ్ గారు అని చెప్పేసి ఒకరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఇగో చెయ్యి ఇట్లా కొంచెం
ఏంటంటే ఇక్కడ ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు అని చెప్పేసి ఆయన సూరారం ఎస్హెచ్ఓ గారు ఉన్నారు. ఆయన ఆయనని ఒక ఒక కేసు అయింది. ఆయనకు ఒక ఆయనకు ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఇష్యూలో నైబర్స్ తోటి ప్లస్ ఓనర్స్ తోటి ఒక ఇష్యూలో కేసు రిజిస్టర్ అయింది. కేసు రిజిస్టర్ అవ్వడం వల్ల కేసు రిజిస్టర్ అయింది, నీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేయకుండా ఉండడానికి ఒక రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు కావాలని ఇనిషియల్ గా డిమాండ్ చేసిండు. తర్వాత రిక్వెస్ట్ చేస్తే ఆ మూడు లక్షల్ని రెండు లక్షలకి తగ్గించాడు. సో ఇక విధిలేని పరిస్థితులలో అతను వాళ్ళ భార్య యొక్క బంగారాన్ని కుదబెట్టి ఒకసారి లక్ష, ఇంకోసారి లక్ష, అట్లా రెండు లక్షల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. తర్వాత అతని ల్యాండ్ లో అంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు ఒక ల్యాండ్, ఆ ల్యాండ్ లో డెవలప్మెంట్ వర్క్ చేసుకుంటా అంటే ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. అప్పుడు ఆ డబ్బులు మొత్తం ఇచ్చే వరకు నువ్వు డెవలప్మెంట్ వర్క్ చేసుకోవడానికి వీల్లేదని చెప్పి చెప్తే ఆయన రిక్వెస్ట్ చేసి పార్ట్ పేమెంట్ కింద ఈ రోజు ఒక లక్ష రూపాయలు ఇస్తానని చెప్తే సరే అంటే ఈ రోజు ఒక లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగిందండి.
లోగో కింద పెట్టు.
ఈరోజు వన్ ల్యాక్ రిసీవ్ చేసుకున్నాడు
అంటే ఏ టైంలో తీసుకున్నారు sir one lakh rupees?
inspector Venkatesham గారు. Evening evening around evening తీసుకున్నాడండి.
Okay.
Around రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు.
red hand పడుతున్నారు సార్, అయితే ఇంతకుముందు సార్ అది ఆనంద్ గారు.